నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని బిచ్చాలి మోహన్ గురుస్వామి ఆధ్వర్యంలో 6 మంది అయ్యప్పలు మాల ధరించి దీక్ష అనంతరం ఇడుముడితో శ్రీ కోర్టుగుడి అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి కాలినడకతో శబరిమలకు బయలుదేరారు. మోహన్ గురుస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కోర్టుగుడి అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి కాలినడకన వెళ్తారు. ఈసారి పురోహితుడు పవన్ కుమార్ స్వామి 14వసారి, సిద్ధి శ్రీ ప్రింటర్స్ సురేష్ స్వామి 19వసారి పోవడం విశేషమని అన్నారు.
స్మైల్ చేయండి.
ఏ లక్ష్మీ స్వామి, ఏ అదే అదే దొంగను అదే.
ఓకేనా?
Okay, done.
ఏ స్వామి నిదానం.
ఆవులు లేపు, ఆవులు లేపు, ఆవులు లేపు. ఆటో పోయి కడిమైతే బండి దిమ్మని చెప్పు.
ఈరోజు ఎంతమంది పోయినారు స్వామి పాదయాత్రగా?
కోర్టుగుడి దేవాలయం నుండి ఈరోజు 6 మంది మహాపాదాలు పోయినారు. ప్రతి సంవత్సరము ఈ దేవాలయం నుంచి పోతూనే ఉన్నారు. వీళ్ళు 23 రోజులకు గాను చేరుతారు. జనవరి 10 కల్లా చేరుతారు.
ఇటు నుంచి ఎన్ని కిలోమీటర్లు స్వామి?
950 కిలోమీటర్ అవుతుంది.
950 కిలోమీటరు 23 రోజులు చేరుతారు.
డైరెక్ట్. చేరుతారు.
ఓకే స్వామి. ఇప్పుడు ఈరోజు
భోజనాలు గిజనాలు అన్నీ కూడా ఆటోలో పెట్టుకున్నారు.
ఓకే స్వామి.
సేవ చేసుకుంటూ పోతారు.
ఇప్పుడు ఎంతమంది పోయినారు స్వామి ఈరోజు?
ఇప్పుడు ఈరోజు 6 మంది పోయినారు.
6 మంది పోయినారు.
6 మంది పోయినారు.
ఎవరెవరు పోయినారు స్వామి?
పవను, లక్ష్మేష్, అఖిలేష్,
సూరి,
జయరామ్ స్వామి, సూరి స్వామి, సిద్ధు స్వామి.
వీళ్ళు 6 మంది.
6 మంది. దీంట్లో సీనియర్ వచ్చి సిద్ధు స్వామి 19 సంవత్సరాలు పాదయాత్రలో నడిచినాడు.
అంటే ఇక్కడి నుంచి మహాపాదయాత్ర 19 సంవత్సరాలు.
19వ సంవత్సరం ఈ సంవత్సరం.
స్వామి.
పవన్ స్వామిది 14వ సంవత్సరం ఈ సంవత్సరం.
14 సంవత్సరం.
ఇక్కడి నుంచి ప్రయాణం.
ఓకే స్వామి.
జయరామ్ స్వామి.
మీ పేరు స్వామి?
బిచ్చాలి మోహన్ గురుస్వామి.
మిమ్మల్ని.
కోర్టుగుడి, బ్రాహ్మణ వీధి, మణికంఠ సేవా సంఘం, ఆదోని.
కోర్టు. మణికంఠ సేవ.